నమస్కారం అండి. మాది భవానీ వివాహ వేదిక తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ అందరి ఆశీస్సులు, మీ ప్రోత్సాహంతో మేము ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ అంటే ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ అందరి సహకారం వల్ల మాత్రమే ఇది సాధ్యమైంది అని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఎంతోమంది మేము మొదలుపెట్టిన సంస్థ స్థాపించిన సందర్భంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితము అసలు మ్యారేజ్ బ్యూరోలు అనేవి చాలా తక్కువ, వేళ్ల మీద లెక్కపెట్టి చెప్పవచ్చు. ఆ సందర్భంలో మేము మొదలుపెట్టిన తర్వాత ఎవరు కూడా ఫస్ట్లో మ్యారేజ్ బ్యూరోనా, మ్యారేజ్ బ్యూరోకి సంబంధాలు ఇవ్వడమా, అలాంటిది కూడా ఉంటాయా అని అంతలా ఉండేవి, చాలా తక్కువ. ఆ పరిస్థితుల్లో మేము మొదలుపెట్టి ఈ రోజు వరకు ఇక్కడ వరకు నేను ప్రయాణం చేశాను అంటే మాత్రం తప్పకుండా మీ అందరి సహకారం వల్ల మాత్రమే సాధ్యమైందని నేను నమ్ముతాను. మా కుటుంబంలో వాళ్ళు మాకు సహకరించడం కానీ అది ఎవరికి ఇంట్లోనైనా జరుగుతుంది, బట్ నా దగ్గర ఉన్న స్టాఫ్ వల్ల కూడా, ఎందుకంటే వాళ్ళ సహకారం వల్లే కూడా నేను ఇంత పర్ఫెక్ట్గా అంటే ప్రత్యేకమైన సేవలు అందరికీ అందించడానికి మా దగ్గర ఎన్నో వేలాది సంబంధాలు కుదిరి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాము అని మాకు తెలియపరుస్తూ ఉంటారు. అలాంటప్పుడు చాలా సంతోషపడుతూ ఉంటాను. మేము స్టార్టింగ్లో ఓన్లీ బ్రాహ్మణులకు మాత్రమే వ్యవస్థని స్థాపించడం జరిగింది, భవానీ వివాహ వేదిక అని. ఒక పది సంవత్సరాలు నిర్వహించడం జరిగిన తర్వాత అందరి కోరిక మీదట మేము ఏం చేసామంటే అన్ని కులాలకి, బ్రాహ్మణ మరియు అన్ని కులాల వధువులందరికీ కూడా సేవలు అందించడం జరుగుతుంది. మీరు ఎవరైనా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే ఇందులో బయోడేటా ఫోటో ఇందులో స్క్రోల్ అయ్యే నెంబర్లో వాట్సాప్లో ఫోటో బయోడేటా పంపించవచ్చు. లేదంటే మా వెబ్సైట్లో కూడా మీరు డైరెక్ట్గా పోస్ట్ చేయొచ్చు. Bhavani matrimony dot com అనేది వెబ్సైట్ ఉంది, డైరెక్ట్గా పోస్ట్ చేయండి. మీకు ఇందులో రిజిస్టర్ చేసుకోవడానికి ఎటువంటి ఫీజు ఉండదు. డైరెక్ట్గా ఎవరైనా ఎవరైనా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. అమ్మాయిలు అబ్బాయిలు తప్పకుండా రిజిస్టర్ చేసుకోండి. మీ కలల భాగస్వామిని మీరు వెతుక్కోవడానికి మీకు మేము ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని హామీ ఇస్తున్నాను. ఈ ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంలో నేను ఈ మ్యాచ్ మేకింగ్ సర్వీసెస్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇందులో నాకు ఒక ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత నాకు దశాబ్ద మహిళ అంటే బెస్ట్ సర్వీసెస్ చేస్తూ నామినల్ ఫీజు తీసుకుని బెస్ట్ సర్వీసెస్ చేసినందుకు గాను డిప్యూటీ సీఎం ద్వారా నాకు అవార్డు కూడా రావడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇది ఒకటి చిన్నది మాత్రమే. ఎందుకంటే అందరూ వచ్చి మమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. మా అమ్మాయికి మీరు చాలా మంచి సంబంధం కుదిర్చారు, లేదు మా అబ్బాయికి చాలా మంచి మాకు మంచి కోడలు వచ్చింది అని అందరూ మాకు తెలియపరుస్తున్నప్పుడు నేను చాలా సంతోషపడుతూ ఉంటాను. ఈ అవార్డులు, రివార్డులు, లేకుంటే సర్వీసెస్ ద్వారా వచ్చే మనీ అవన్నీ సెకండరీ. బట్ ఆత్మ సంతృప్తి అనేది ఒకటి ఉంటుంది కదా ప్రతి వాళ్ళకి. ఏ ఉద్యోగం చేసినా మీ అందరికీ కానీ అందరికీ కూడా మనము మనీ సంపాదిస్తాం. అంటే ఎందుకంటే డబ్బు వల్లనే మన మన జీవితం అనేది నడుస్తుందని అందరికీ తెలుసు. బట్ ఇందులో మాత్రం నేను ప్రత్యేకంగా చాలా సంతోషపడే మూమెంట్స్ చాలా జరిగాయి ఇరవై సంవత్సరాలు. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా ఒక అమ్మాయి వచ్చి మా దగ్గరికి, మేడం నేను మీకు గుర్తున్నానా అని అడిగింది. అంటే ఒక్కొక్కసారి ఇన్ని వేల మందిలో కొంతమందిని మనం మర్చిపోవడం జరుగుతుంటుంది. ఆ అమ్మాయి ఒక్కటే మాట అంది, మేడం మీరు నాకు చాలా మంచి జీవితాన్ని ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఒక అమ్మాయి పుట్టింది, ఆ అమ్మాయికి ఇరవై మూడో సంవత్సరం ఇప్పుడు మా అమ్మాయిది కూడా మీ దగ్గర రిజిస్టర్ చేయాలనుకుంటున్నాను, అందుకని ఆ అమ్మాయిని కూడా తీసుకొని వచ్చి మరి మా దగ్గర మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసింది. ఇన్ని సంవత్సరాల్లో మీ సర్వీసెస్లో ఎటువంటి మార్పు రాలేదు, అంటే అప్డేట్లు చేశారు, అప్డేట్ చేస్తూనే మా మమ్మల్ని మేము అప్డేట్ చేసుకుంటూ ప్రతి పనిలో కూడా ప్రతి సర్వీసెస్లో కూడా అప్డేట్ అవుతూ వచ్చాం. ఇంతకు ముందర మేము మొదలుపెట్టినప్పుడు ఓన్లీ న్యూస్ పేపర్లో మాత్రమే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగేది. ఇప్పుడు సోషల్ మీడియా బాగా పెరిగింది. ఈ వ్యవస్థని మేము దాన్ని అప్డేట్ చేసుకుంటూ మా ఆఫీస్లో వెబ్సైట్ చేయడం కానీ, వాట్సాప్లో సర్వీసెస్లు అందించడం కానీ, అలా మమ్మల్ని మేము అప్డేట్ చేసుకుంటున్నాం. ఆ అమ్మాయి అదే అంది, మీరు మిమ్మల్ని అప్డేట్ చేసుకుంటూ ఫేస్బుక్లో యాడ్స్ ఇవ్వడం ఇవన్నీ ద్వారా మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకుంటున్నారు, నేను చాలా సంతోషపడుతున్నాను మేడం. నాకు ఎలా అయితే మంచి కుటుంబాన్ని మంచి భర్తనిచ్చారో మా అమ్మాయి కూడా ఇవ్వండి అని అన్నప్పుడు మాత్రం అసలు నా ఫీలింగ్ని చెప్పడానికి కూడా మాటల్లో వర్డ్స్ లేవు అని నేను ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే మనం చేసే పనిని మనకి సంతృప్తి ఇవ్వడం అనేది సెకండరీ, బట్ మనం చేసే దాంట్లో ఎన్నో వేల మందికి జీవితాన్ని మేము ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అందమైన భవిష్యత్తుకి మన వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, భారతీయ జీవన వ్యవస్థలో మనం ముందరికి వెళ్ళాలి అంటే వివాహం అనేది ఒక పునాది అని చెప్పాలి. ఎందుకంటే వివాహం అయితేనే వ్యవస్థ ముందరికి వెళ్తుంది. అలాంటి ఆ సంస్థ స్థాపించి మేము అందరి జీవితాలకి మంచి భవిష్యత్తుని ఇవ్వగలిగాం అనేది ఒక్కటి మాత్రం నేను అసలు దానికి చెప్పడానికి వర్డ్స్ ఉండవని నేను అనుకుంటున్నాను. ఇంతమంది మమ్మల్ని చాలామంది ప్రోత్సహిస్తూ ఉంటారు, మీరు బాగా సర్వీస్ చేస్తూ ఉంటారు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని సంవత్సరాల్లో మ్యాక్సిమం అందరూ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వల్లనో లేకపోతే సోషల్ మీడియా ద్వారానో అందరికీ రిఫరెన్స్లు వస్తున్నాయి అనుకుంటారు. బట్ మా దగ్గర దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ మా దగ్గర వచ్చి ఉన్న మ్యాచెస్ అన్నీ కూడా ఎక్కువ శాతం రిఫరెన్స్ ద్వారా, అంటే వాళ్ళకి పెళ్ళైతే వాళ్ళ ఇంట్లో అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వాళ్ళ చుట్టాల వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి అందరికీ కూడా రిఫరెన్స్ మాదే ఇస్తూ ఉంటారు. మేము సర్వీస్ అనేది చేయడంలో నా స్టాఫ్ సహకారం అనేది నేను అసలు ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే వాళ్ళు మన పిల్లలు ఎలా అయితే మనం మ్యాచ్ సెలెక్ట్ చేస్తామో, అంటే వాళ్ళ ఏజ్ కానీ క్వాలిఫికేషన్ కానీ లేదా వాళ్ళ కుటుంబం ఎలాంటిది అనేది జనరల్గా అంటే వాళ్ళతో మాట్లాడినప్పుడు కొంత తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరి గురించి ఎవరు చెప్పలేరు, బట్ కొంతవరకు మేము మేము సెలెక్ట్ చేసే ప్రాసెస్లో మనకైతే మనం ఎలా చేస్తాం అనేది ఆలోచించి దృష్టిలో పెట్టుకుని మాత్రమే మేము మ్యాచెస్ సెలెక్ట్ చేస్తూ ఉంటాము. ఒకవేళ వాళ్ళకి ఇది సరిపోదు, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నా కూడా అమ్మ అమ్మాయి వాళ్ళు కానీ అబ్బాయి వాళ్ళు కానీ మమ్మల్ని అడిగినప్పుడు ఇది బాగోదు, ఇది మీకు బాగుంటుంది అని మేము సజెస్ట్ చేయడానికి ఎటువంటి మొహమాటం కూడా ఫీల్ అవ్వము. వాళ్ళు ఫోటోలు ఇస్తూ ఉంటారు, బట్ కొంచెము ఇబ్బందిగా ఉండే ఫొటోస్ అవి ఇచ్చినప్పుడు కూడా దాన్ని మేము యాక్సెప్ట్ చేయము. ఎందుకంటే ఫస్ట్ సైట్లో మనం ఎవరైతే అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ చూస్తామో ఆ ఫోటో చూడగానే మనకు అనిపిస్తుంది, అబ్బా ఇలాంటి అమ్మాయి నాకు కోడలుగా రావాలి అని వాళ్ళు అనుకునేలాగా ఉండాలి ఫోటో. అంటే అది మనకి చాలా సింపుల్ ఫోటో అవ్వచ్చు, బట్ అవతల వాళ్ళని మనం మనసుని మనము తట్టేలాగా వాళ్ళని ఆకర్షించేలా ఫొటోస్ ఉండాలంటాను నేను. ఫోటో వల్ల పెళ్ళవ్వదు, అది అందరికీ తెలుసు. మన దాంట్లో జాతకాలు, గోత్రాలు, నక్షత్రాలు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, శాలరీ ఇవన్నీ ముఖ్య పాత్ర వహిస్తాయి. బట్ ఫోటో చూడగానే మీరు ఈ అమ్మాయిని చేసుకోవాలి, లేదు ఈ అబ్బాయి బాగున్నాడు, ఇతని నా సోల్మేట్ అని ఇలా ఉండాలని నేను చెప్తాను తప్పకుండా అందరికీ కూడాను. తప్పకుండా మంచి భవిష్యత్తుని మీ పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అనుకున్న పరిస్థితుల్లో తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మా దాంట్లో ఎవరైతే రిజిస్టర్ అవుతారో అందరికీ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం మేము. ఎందుకంటే ఒక అబ్బాయిని చూడాల్సి వచ్చినప్పుడు, అమ్మాయి వాళ్ళని కాంటాక్ట్ చేసి వచ్చినప్పుడు ఈ మ్యాచ్ బాగుంది, మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వెళ్తే సుఖపడుతుంది. ఎందుకంటే అమ్మాయిని ఇచ్చేటప్పుడు కంపల్సరీ మనం అవతల వాళ్ళతో అమ్మాయి సర్దుకోగలదా లేదా అని ఆలోచిస్తారు. జీతాలు లేకపోతే ప్రొఫెషను ఇవన్నీ సెకండరీ. ఎందుకంటే ఎంత జీతం వచ్చినా జీతం ఇవాళ తక్కువ రావచ్చు, బట్ తర్వాత జీతం పెరిగిన వాళ్ళని వీళ్ళు అర్థం చేసుకునే అండర్స్టాండింగ్ కెపాసిటీ ఉందా లేదా, అబ్బాయిలతో అమ్మాయిలతో మాట్లాడుకుని మీరు ముందర జాతకాలు అవి చూసుకుని మాత్రమే ముందరకు వెళ్ళండి. ఫస్ట్ చూడగానే బాగుంది అనుకోవడం కాకుండా పర్సనల్గా కూడా ఎంక్వైరీ చేసుకుని మీరు వాళ్ళతోటి మాట్లాడి మంచి మ్యాచ్ దొరుకుతుంది. మా దగ్గర వేలాది సంబంధాలు ఉన్నాయి. ఇదివరకు బయోడేటాలు చేత్తో రాస్తే టైం సరిపోయేది కాదు, ఒకటి రెండు వచ్చేవి. ఎప్పుడైనా అరే ఏం రావట్లేదు అనుకునేవాళ్ళం. ఎందుకంటే మేము వ్యవస్థ స్థాపించినప్పుడు ఇన్ని మ్యారేజ్ బ్యూరోస్ లేవు. ఇప్పుడు మాకు అసలు ఆ బయోడేటాలు రాయడానికి టైం లేక బయటకు అవుట్సోర్సింగ్ కూడా ఇస్తున్నాం మేము. అంతలా బయోడేటాలు వస్తున్నాయి. మమ్మల్ని నమ్మి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇంత సహకారం అందించిన అందరికీ కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మీ అందరి సహకారం ఎంతో ఉన్నందుకు మా కుటుంబంలో మా ఇంట్లో వాళ్ళు కానీ లేకపోతే మా స్టాఫ్ కానీ మీ అందరికీ ఇన్ని వేల మంది ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నో వేల మందికి మేము జంటలుగా కలపడం జరిగింది. నేను నా ఓపిక ఉండి నేను ఎంతవరకు సహాయం చేయగలను అనుకునేంతవరకు నేను ఈ సంస్థని కంటిన్యూ చేస్తాను. తప్పకుండా మీ అందరి ప్రోత్సాహం కావాలని కోరుకుంటున్నాను. మరోసారి ధన్యవాదాలు.